మీరు కూడా సహాయం చేయండి.
రెడ్డి అండి. మాది మార్తలవారిపాలెము, గంగిరెడ్డిపాలెం పంచాయతీ, కలిగిరి మండలము. మాకు వచ్చిన సమస్య ఏంటంటే, గత ఆరు సంవత్సరాల నుంచి మా రోడ్డు ఎటువంటి ప్యాచ్ వర్క్లు కానీ రోడ్డు నిర్మాణ పనులు ఎటువంటి చేయలేదు. మేము అందుకోసమనే గతంలో పలు మార్లు అధికారులను కలిసాము. వాళ్ళ మీద ఆర్ఎన్బిలో లేదు, పంచాయతీలో లేదు అంటున్నారు. మాది ఇంతకుముందు రెండు వేల ఏడో సంవత్సరంలో వింజమూరు నుంచి మాత్రపాలెం రోడ్డు వేశారు. దాదాపు గత పద్దెనిమిది ఏళ్ళు అయినది. ఇంతవరకు మాది ప్యాచ్ వర్క్ లేదు. రెండు వేల తొమ్మిది దాకా ఏదో అట్ట రెండు వేల పంతొమ్మిది వరకు అట్ట ప్యాచ్ వర్క్ చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏమైందంటే మాది వింజమూరు టు తెల్లబాడు రోడ్డు కనెక్ట్ చేశారు. ఇంకప్పటి నుంచి మాది రోడ్డు ఏదో లిస్టులలో లేదంటున్నారు, ఆర్ఎండ్బిలో లేదంటున్నారు. అందువల్ల మాకు ఆటోలో రావాలంటే వింజమూరు నుంచి గంగిరెడ్డిపాలెం రావాలంటే పదిహేను నిమిషాలు పడుతుంది. గంగిరెడ్డిపాలెం నుంచి మా ఊరు రావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అందువల్ల మాకు ఎవరు ఆటో వాళ్ళు రాని పరిస్థితి.
ఆటో
చాలా వీళ్ళు గర్భిణీలు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు, ముసలి
రోడ్డు బా- రోడ్డు బాగాలేదని రావట్లేదు ఎవరు ఇక్కడికి.
బాగాలేని వాళ్ళు.
వాళ్ళు. మాకు వింజమూరు వెళ్ళి రావాలంటే ఒక రోజు పడుతుంది. దయచేసి ఇది సురేష్ గారు, ఎమ్మెల్యే గారు, మన కాకర్ల సురేష్ అన్న గారు దృష్టికి తీసుకెళ్తారని మీ ద్వారా మేము కోరుకుంటున్నాం.
మూలి విష్ణువర్ధన్ మాట్లాడుతున్నాను. మార్తులవారిపాలెం గ్రామం, గంగిరెడ్డిపాలెం పంచాయతీ, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. మా రోడ్డు చాలా ఇబ్బందికరంగా ఉంది. వెళ్ళేదానికి వచ్చేదానికి పిల్లలు చదువుకునే వాళ్ళకి అందరికి ఇబ్బందిగా ఉంది. బాగాలేనప్పుడు నైట్ వచ్చేదానికి పోయేదానికి చాలా అస్తవ్యస్తంగా ఉంది. మాకు ఈ రోడ్డు ఏదైనా కొంచెం ప్యాచ్ వర్క్ ఏమైనా చేసేదానికి అధికారుల దగ్గర తీసుకెళ్ళి మాకు ఏదైనా న్యాయం కల్పించాలి.
కుమార్ అండి, మార్తులవారిపాలెం గ్రామం, గంగ గంగిరెడ్డిపాలెం పంచాయతీ, కలిగిరి మండలం. మేము గత ఆరు సంవత్సరాల నుంచి మా ఊరికి రోడ్డు అనేది ప్యాచ్ వర్క్ కానీ ఏమీ జరగడం లేదు. మా రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. నైట్ పూట ఎక్కడికి వెళ్ళేసి రావాలన్నా కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. పగల పూటే మాకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందంటే నైట్ పూట అయితే మినిమం ఒక వన్ అవర్ టైం పడుతుంది.
ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియట్లేదు.
ఎక్కడ గుంతలు ఉన్నాయో తెలియదు, ఎలా వస్తున్నామో కూడా తెలియదు. పగలపూట మాకు అర్థం కాలేదు, ఇంకా నైట్ పూట ఎలా అర్థమవుద్ది? దయచేసి దీ ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. అలాగే కాకర్ల సురేష్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మా ఊరి యొక్క పరిస్థితిని దృష్టి చూసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
అర్థం చేసుకో.